తమ బ్యాటర్లకు అస్సలు బౌలింగ్ వేయలేమని Sunrisers Hyderabad captain Pat Cummins అన్నాడు. వారి బ్యాటింగ్ బీభత్సంగా ఉందని, వారిని ఎదుర్కోవడం బౌలర్లకు కష్టంగా మారిపోయిందని అభిప్రాయపడ్డాడు. ipl twenty twenty five సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ శుభారంభం చేసింది. గత సీజన్ ఫామ్ను కొనసాగిస్తూ విధ్వంసకర బ్యాటింగ్తో రాజస్థాన్ రాయల్స్ను చిత్తు చేసింది. ఆదివారం ఉప్పల్ వేదికగా సిక్సర్ల వర్షం కురిసిన హై స్కోరింగ్ మ్యాచ్లో ఆరెంజ్ ఆర్మీ నలభై నాలుగు పరుగుల భారీ తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్ అనంతరం తమ విజయంపై స్పందించిన Pat Cummins Sunrisers Hyderabad బ్యాటర్లపై ప్రశంసల వర్షం కురిపించాడు. అదే సమయంలో ఓ బౌలర్గా వారికి బౌలింగ్ చేయాలంటే భయంగా ఉందని అన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో వారికి బౌలింగ్ చేయలేనని నవ్వులు పూయించాడు. నేను ఎట్టి పరిస్థితులలో మా కుర్రాలకు బౌలింగ్ చేయను. వారి బ్యాటింగ్ అసాధారణం, బీభత్సం. మేము రెండు వందల పరుగులు చేయడం నమ్మశక్యం కానిది. బౌలర్లకు ఇది చాలా కష్టంగా ఉంటుంది. కానీ కానీ భారీ స్కోర్ చేసినప్పుడు ఒక ఓవర్ కట్టడిగా వేసినా విజయం దక్కుతుంది. మేం మా కోర్ టీంను అలా ఉంచుకున్నాం. ఇషాన్ కిషన్ అద్భుతంగా ఆడాడు. స్వేచ్ఛగా ఆడటానికి ప్రయత్నించాడు. ఈ సీజన్ కోసం మేం అద్భుతంగా సన్నద్ధమయ్యాం. మా కోచ్ల పనితీరు కూడా అమోఘం. ఈ మ్యాచ్తో ఈ ఏడాది మిగిలిన ఆట ఎలా ఆడాలో మా కుర్రాళ్లకు ఓ బ్లూ ప్రింట్ రూపొందించారు అని pat Cummins చెప్పుకొచ్చాడు. ఇషాన్ కిషన్ నలభై ఏడు బంతుల్లో పదకొండు ఫోర్లు, ఆరు సిక్స్లతో నూట ఆరు పరుగులతో నాటౌట్గా నిలిచాడు. Travis head ముప్పై ఒక్క బంతుల్లో తొమ్మిది ఫోర్లు, మూడు సిక్స్లతో అరవై ఏడు పరుగులు సాధించాడు. విధ్వంసంతో సన్ రైజర్స్ హైదరాబాద్ రెండు వందల ఎనభై ఆరు పరుగుల భారీ స్కోరు చేసింది. అనంతరం రాజస్థాన్ రాయల్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు రెండు వందల నలభై రెండు పరుగులు చేసి ఓటమి పాలైంది. ఈ మ్యాచ్లో మొత్తం ముప్పై సిక్సర్లు, యాభై ఒక్క ఫోర్లు నమోదయ్యాయి.